దాంట్లో ఎస్ యా కంపారిటివ్లీ కేసీఆర్ తీసుకున్నట్టు
ఎంత బడ్జెట్ పెట్టారు మేడం మీరు? నా దగ్గర ఉంది ఫిగర్, నాకు కూడా. ఎంత బడ్జెట్ పెట్టారు? లాస్ట్ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏమన్నా పెరిగిందా పెరగలేదంటే పెరగలేదని నేను అంటా.
పెరిగిందన్న 2% పెరిగింది. వాళ్ళు పెట్టిన దానికి మేము చేసిన దానికి ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది, ఎస్ పెరిగింది.
సరిపోతుందా అది? నిజం చెప్పండి. ఆరోగ్యానికి ఎంత పెంచారు మీరు?
సో హెల్త్ పరంగా తీసుకున్నప్పుడు వాళ్ళు తీసుకున్నానికన్నా కూడా మా దాంట్లో మేము 4% ఇంక్రీజ్గా ఉంది. ఎడ్యుకేషన్ హెల్త్ పరంగా మనం ఎంత చేసినా తక్కువే, ఎందుకంటే ఈ వ్యవస్థని అంత నిర్లిప్త వైపుకి తీసుకెళ్లారు కేసీఆర్.
మీరు 9 సంవత్సరాల గురించి వదిలేయండి, లాస్ట్ గత దానికంటే ఈ ప్రభుత్వంలో ఎంత బడ్జెట్ పెంచగలిగాము?
యా ఎడ్యుకేషన్ పరంగా చాలామంది చాలా మాట్లాడినారు ఈ మధ్య కాలంలో. నేను కొన్ని స్టేట్మెంట్ చూసినటువంటి దానికి ముఖ్యమంత్రి దగ్గరనే శాఖ పెట్టుకున్నాడు, ముఖ్యమంత్రి అది చేస్తున్నారు ఏంది అని దానికి.
ఎస్ ఎస్, అవును అవును, ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, కరెక్టే.
కానీ ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకుని దాన్ని నిర్లక్ష్యం వైపుకి నెట్టలేదు. రేవంత్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన దగ్గర శాఖ ఉన్నప్పటికీ దానికి ఒక ఎడ్యుకేషన్ కమిషన్ ఏర్పాటు చేశారు, మెంబర్లను ఏర్పాటు చేశారు. తర్వాత సీఎంఓ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఒక కమ్యూనికేట్ ద్వారా పనిచేస్తున్నారు పర్మనెంట్ వైపుకి.
ఇప్పటికైతే ఆశాజనకంగా 1 ఇయర్లో లేదని అయితే నేను కామన్గా మనకు చెప్పగలను.
అన్నప్పుడు ఏమంటా,
అంటే అగ్రికల్చర్ని తీసుకుంటే మీరు ఒక్క రైతుకు సంబంధించినటువంటి భరోసానో బంధు అది అంటే మీరు పేరు మార్చుకున్నారనుకోండి, ఆ ఒక్క అప్పులు ఉన్నాయని చెప్పి 2 లక్షల పథకానికి సంబంధించి కొంతవరకు అది కూడా పూర్తిగా ఏం కాలేదు, ఒక 21,000 కోట్లు ఏమో ఇచ్చినట్టున్నారు మీరు, అది తప్ప ఇంకేం చేశారు మీరు రైతులకు?
ఇప్పుడు ఒక విషయం చెప్తాను. అగ్రికల్చర్కి సంబంధించి కేసీఆర్ గారు రుణమాఫీ ఏం చెప్పారు? ఏకకాలం అన్నాడు. తర్వాత ఏం మార్చిండు దాన్ని? 4 దఫాలు అన్నాడు. 4 దఫాల్లో కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ చేశాడా? చేయాలి. ఆయన ఓవరాల్గా ఆయన చేసినటువంటి రుణమాఫీ 10 సంవత్సరాల్లో 17,000 కోట్ల రూపాయలు చేశారు. రేవంత్ రెడ్డి ఒక్క సంవత్సరంలోనే 21,000 కోట్ల రూపాయలు చేశారు. ఇంకా చేయాల్సి ఉంది, చేస్తున్నారు.